చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో జరిగిన సిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆదివారం ముగిసింది. ఈ టోర్నమెంట్ లో హరీష్ లెవెన్ మొదటి బహుమతి గెలుపొందగా ఇరవై వేల నగదును, షీల్డును తెరాస యువజన విభాగం నాయకులు ఈర్లపల్లి రాజు అందజేశారు. అలాగే చిరు లెవెన్ కు రెండో బహుమతి పదివేల నగదును, షీల్డును మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో యువత రాణించాలని, అందుకు తమ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు. వీరితో పాటు క్రీడల నిర్వహణకు మేకల ఎల్లయ్య, మేకల పరశురాములు ఐదు వేల చొప్పున అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు లింగంపల్లి కరుణాకర్, బాణాల రవీందర్ రెడ్డి, దాసు నరేష్, నక్క లక్ష్మణ్, బుర్ర రవీందర్ తో పాటు క్రీడాకారులు పాల్గొన్నారు.
చందుర్తి మండల క్రి- క్రికెట్ ప్రీమియం లీగ్ను నిర్వహించినటువంటి నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున గత రెండు మూడు వారాలుగా అవి మండలంలోని వివిధ క్రీడాకారులతోటి టీములుగా విభజన చేసుకొని ఎటువంటి భేదాభిప్రాయాలు రా- రాకుండా క్రీడా స్ఫూర్తితోటి ఈ నిర్వహణ పూర్తి చేసుకొని ఈ రోజు ఆ, ఫైనల్ మ్యాచ్ లో గెలిచినటువంటి టీంలను అభినందిస్తూ, ఈ ఫైనల్లో పోరాడి ఓడిన టీం కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, ఆల్ the best చెప్తూ, నెక్స్ట్ కూడా ఆ, ఆడడానికి సమయం ఉన్నది కాబట్టి ఓడిన టీంలు కూడా ఏం ఏమాత్రం బాధపడకుండా, అలాగే ఈ నిర్వహించినటువంటి టీంలో కూడా ఈ కొద్దిమంది క్రీడాకారులు పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోయారు, సమయం కూడా కొంచెం తక్కువ ఉండడం ద్వారా. ఈ మండలంలోని ఎంతమంది క్రీడాకారులు ఉన్నారో అంతమంది కూడా నెక్స్ట్ సీజన్ టూ లో కూడా పార్టిసిపేట్ చేసి ఈ సీజన్ టూ కూడా విజయవంతం చేసుకుందామని తెలియజేస్తూ.
స్ఫూర్తితో గెలుపోవడం పక్కకి పెట్టి క్రీడా స్ఫూర్తితో ప్రతి ఈవెంట్లో పాల్గొనాలని ఈ చందుర్తి ప్రీమియర్ లీగుకు అంకురార్పణ చేసినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్ కాలంలో కూడా క్రీడల పట్ల క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్క క్రీడాకారుడు తమ వంతుగా గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని సాధన చేస్తే సాధించేదేది లేదు కనుక ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మంచి నైపుణ్యం గల క్రీడాకారులను మట్టిలో నుంచి మాణిక్యాలను తయారు చేసుకోగలుగుతాం. మండల చందుర్తి మండలం అంటేనే మంచి బలమైన టీముగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పేరు ఎన్నికగా కావాలని ఆకాంక్షిస్తూ ఈ ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారునికి, నిర్వాహకులకు, ముఖ్యంగా మూడపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఫైనల్ కార్యక్రమంలో గెలిచినటువంటి టీం కావచ్చు, ఓడిపోయినటువంటి టీం కావచ్చు, మా అందరి పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో కూడా మన మండలానికి చెందినటువంటి క్రీడాకారుల విషయంలో పార్టీలకు అతీతంగా అందరం కలిసి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి క్రీడాకారులకు తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే క్రీడాకారులకు మేమందరం వెన్నుదన్నుగా ఉంటాం. భవిష్యత్తులో మన మండలాన్ని మరింత మెరుగ్గా క్రీడాకారులను మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తీర్చే విషయంలో మా మా సహాయ సహకారాలు తెలియజేస్తూ, మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఆర్గనైజర్లందరికీ పేరు పేరున, క్రీడాకారులకు సంబంధించినటువంటి కెప్టెన్లందరికీ పేరు పేరున, వారందరి తరఫున ఈ కార్యక్రమానికి తలో రూపాయి సాయం చేసినటువంటి మిత్రులందరికీ మా ఉదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు ఇస్తాను.